యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఈ ఉదయకాల సమయంలో మనం రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు మనం ఈరోజు ధ్యానిస్తాము. కొన్ని విషయాలు మనం చూడాల్సిన అవసరం ఉంది. మనలో చాలామంది చాలా సంవత్సరాల నుంచి భక్తి చేస్తూ ఉన్నవారు ఉన్నాం. సో నిజంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడా? నేను ప్రార్థన ఎలా చేయాలి? ఎన్నిసార్లు చేయాలా? దేని కొరకు చేయాలా? నేను ఎంత ప్రార్థన చేసినా కానీ దేవుడు నా ప్రార్థన ఎందుకు ఆలకించడం లేదు? ఎందుకు నా జీవితంలో జవాబు రావడం లేదు? ఎందుకు నా కుటుంబంలో సమస్యలు పోవడం లేదు? దేవుడు నిజంగా నా మొర ఆలకిస్తున్నాడా? మరి దేవుడు ఇర్మియా ముప్పై మూడు మూడులో చెప్పినట్లు నాకు మొరపెట్టుము, నేను మీకు ఉత్తరం ఇస్తాను అని చెప్పాడు కదా. సో ఆ విధంగా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా? నేను ఎక్కడ మిస్టేక్ చేస్తూ ఉన్నాను? ఎందుకు దేవుడు నా ప్రార్థన విషయంలో వినటం లేదు? ఎందుకు దేవుడు నాకు జవాబు ఇవ్వడం లేదు అనే సమస్యలు మనలో చాలామంది మైండ్లో మెదులుతూ ఉన్న విషయాలు మనం చూస్తాం ఈరోజు. రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు మనం క్లియర్గా చూస్తే, ఆ దినముల్లో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్తియునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ కుటుంబీకులకు మరణశాసనము తెలియజేయమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అప్పుడు అతను ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటుని, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేనెట్లు జరిగించి తిను, కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు వెళ్ళుము, పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదుకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. ఎవరు? హిజ్కియా కన్నీళ్లు విడుచుట దేవుడు చూశాడు. చూసి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడో దినమున నీవు యెహోవా మందిరకు పోవుదు అని చెప్పాడు. ఏమన్నాడు? వండర్ఫుల్ కదా. హిజ్కియా కన్నీళ్లు విడుచుట దేవుడు చూశాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని చెప్పాడు దేవుడు. What you wonderful answer, immediate answer. So మరి ఒకసారి మనం చూస్తే ఏమంటున్నాడు ఇక్కడ?
అతడు ఎవరు? హిజ్కియా తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనుము. హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళమునిపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతియగు హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదుకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను సూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని చెప్తున్నాడు. కీర్తనలు పద్దెనిమిది ఆరో వచనం మనం చూస్తే, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులు జొచ్చెను. హిజ్కియా కన్నీళ్లు విడుచుట దేవుడు చూశాడు. నేను నీ ప్రార్థన విన్నాను, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశానని దేవుడు చెప్పాడు. అలాగే శ్రమల్లో ఉన్నప్పుడు దావీదు ప్రార్థన చేశాడు. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులు జొచ్చెను అంటున్నాడు. దావీదు ప్రార్థన దేవుడు విన్నాడు. తన యొక్క చెవిలో ఉన్నది తను చెప్తూ ఉన్నాడు. హిజ్కియా ప్రార్థన దేవుడు విన్నాడు, దావీదు ప్రార్థన దేవుడు విన్నాడు, మోషే ప్రార్థన దేవుడు విన్నాడు. అలాగే యెహోషువ ప్రార్థన, హన్నా ప్రార్థన, భక్తుల ప్రార్థనలన్నీ కూడా దేవుడు విన్నాడు. మనం పాడతాం కదా, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి.
యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము అని అందులో మనం చూస్తే చాలా అద్భుతాలు జరిగినాయి ఆ పాటలు. భక్తుల ప్రార్థనలన్నీ దేవుడు విన్నప్పుడు మరి మన జీవితాల్లో మన ప్రార్థన దేవుడు ఎందుకు వినడం లేదు? చాలా సంవత్సరాల నుంచి నేను భక్తి చేస్తూ ఉన్నాను, కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు, నా కుటుంబంలో ఎటువంటి మార్పు లేదు, నా చదువుల్లో ఎటువంటి మార్పు లేదు, నాకు జాబు వచ్చే విషయంలో ఎటువంటి మార్పు లేదు. ఎంతో కష్టపడుతున్నాను, ఎంతో ప్రయాసపడుతున్నాను కుటుంబం అంతా, ఎందుకు నా ప్రార్థన దేవుడు ఆలకించడం లేదు అని చూస్తే ఈరోజు ముఖ్యంగా మనం నాలుగు విషయాల మీద మనం చూస్తాము. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడా మొట్టమొదటిది. రెండోది, దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు జవాబు ఇవ్వాలంటే నేను ఏం చేయాలి? మూడోది, నేను ఎన్నిసార్లు ప్రార్థన చేయాలా, ఎలా ప్రార్థన చేయాలా? నాలుగోది, దేని కొరకు ప్రార్థన చేయాలా? సో ఈ నాలుగు విషయాలు మనం చూసి ముగిస్తాం. సో మొట్టమొదటిది వచ్చేసి దేవుడు మన ప్రార్థన వింటాడని మనం ఎందుకు విశ్వసించాలి, నమ్మాలి అంటే, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం మనం చూస్తే, అడుగుడి మీకు ఇయ్యబడును. ఏమంటున్నాడు? అడుగుడి మీకు ఇయ్యబడును, ఎదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడుకు పొందును, అలాగే ఎదుగువానికి దొరుకును అంటున్నాడు.
సో క్లియర్గా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమన్నాడు? దేవుడు మన ప్రార్థన వింటాడని మనం ఎందుకు నమ్మాలంటే, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో అడుగుడే మీకు ఇయ్యబడును, ఎదుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తెరవబడును, అది అడుగు ప్రతివాడు పొందును, అలాగే ఎదుగువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అంటున్నాడు. మనం మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదకొండో వచనం మనం క్లియర్గా చూస్తే, ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులే తన పిల్లలకు ఎంతో అద్భుతమైన ఇవ్వాలని చూస్తున్నప్పుడు మీ పరలోకపు తండ్రి మీకెంతో అద్భుతమైన గిఫ్ట్స్ ఇవ్వాలని చూస్తాడు. సో కాబట్టి దేవుడు మన ప్రార్థన వింటాడు, మన మొర ఆలకిస్తాడని మనం నమ్మాల, మొట్టమొదటిది. రెండోది, దేవుడు నా ప్రార్థన ఆలకించాలంటే మరి నేనేం చేయాలి, నా ఆబ్లిగేషన్ ఏంటి, నా రెస్పాన్సిబిలిటీ ఏంటి అని మనం చూస్తే, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం మనం చూస్తే, దేవుడు మనకు సమాధానం అనుగ్రహించే ముందు మనం నెరవేర్చవలసినవి ఏమైనా ఉన్నాయా అంటే, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం మనం చూస్తే, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నానని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని నేను మీతో నిశ్చయంగా చెప్తున్నాను. మనం ప్రార్థన చేసేటప్పుడు ఈ విశ్వాసంతో ప్రార్థన చేయాలి, ఇది జరుగుతుంది నా జీవితంలో, దేవుడు నాకు చేస్తాడు. సో రెండోది మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం క్లియర్గా చూస్తే, ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న పక్షమెందు మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించండి, అప్పుడు మన పరలోకపు తండ్రి మన పాపమును క్షమిస్తానని చెప్తూ ఉన్నాడు. సో మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం మనం క్లియర్గా చూస్తే, సో దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే ఏం చేయాలి అంటే, మూడోది యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చూస్తే, దేవుడు పాపుల మనవి ఆలకింపడు అని ఎరుగుదము, అలాగే ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. మనం మన హృదయాల్లో రాసుకోవాల్సిన వాక్యం ఇది. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేవుడు పాపుల మనవి ఆలకింపుడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును అంటున్నాడు. మనం ఇంతకుముందు పాటలో చూసాం, మోషే ప్రార్థన దేవుడు ఆలకించాడు, యెహోషువ ప్రార్థన దేవుడు ఆలకించాడు, దానియేలు ప్రార్థన దేవుడు ఆలకించాడు, అన్నా ప్రార్థన దేవుడు విన్నాడు. సో ఇంకా మనం అబ్రహాము ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఎందుకు ఇలా ప్రార్థన దేవుడు ఆలకించాడంటే, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో క్లియర్గా చెప్తుంది ఏంటి, దేవుడు పాపుల మనవి ఆలకింపుడని ఎరుగుదుము.
ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల ఆయన ఆయన మనవి ఆలకించును. వాళ్ళు దేవభక్తులై ఉన్నారు, దేవుడి యొక్క చిత్తం చొప్పున చేశారు వాళ్ళు భక్తులందరూ. సో దేవుడు వాళ్ళ మనవి ఆలకించాడు. మరి ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఇన్ని సంవత్సరాలైనా మన ప్రార్థన ఆలకించబడట్లేదంటే, మన హృదయంలో చాలా పాపములు ఉన్నాయి, హిడెన్ సిన్స్ ఉన్నాయి, పెట్ సిన్స్ ఉన్నాయి, ఇతరులను క్షమించలేని గుణం ఉంది, శత్రువులను మనం ప్రేమించలేని గుణం ఉంది. సో వీటన్నిటిని బట్టి దేవుడు మన ప్రా హిండ్రెన్సెస్గా ఉన్నాయి మన ప్రార్థనకి. సో మనం మనం బైబిల్లో భక్తుల యొక్క ప్రార్థన చూసినప్పుడు అబ్రహాం ప్రార్థన దేవుడు ఆలకించాడు, నోవా ప్రార్థన దేవుడు ఆలకించాడు, యెహోషువ ప్రార్థన దేవుడు ఆలకించాడు, దావీదు శ్రమంలో మొరపెట్టినప్పుడు దేవుడు ఉత్తరం ఇచ్చాడు, హిజ్కియా కన్నీళ్లు విడిచుట దేవుడు చూచాడు. నేను నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నీవు కన్నీళ్లు విడిచుట నేను చూశానని దేవుడు క్లియర్గా చెప్పాడు. సో కాబట్టి వాళ్ళు దేవభక్తులై ఉన్నారు, దేవుడు చెప్పిన నియమ దేవుడు చెప్పిన నియమం ప్రకారం వాళ్ళు నడుచుకున్నారు. అందువల్ల దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. మరి నీ ప్రార్థన, నా ప్రార్థన, మనందరి ప్రార్థన ఎలా ఉన్నాయి? ఎట్లా ఉన్నాం? మన హృదయంలో పాపం ఉంచుకొని, మన హృదయంలో pet sins, hidden sins, like ఇంకా మన ఇష్టమైన సెన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఉంచుకొని నువ్వు ఇరవై సంవత్సరాలు చర్చికి వెళ్ళిన ఉపయోగం ఏముంది? నువ్వు ఉపవాసం ఉన్న ప్రతిరోజు ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏం లేదు. దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, నేను కాదు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం క్లియర్గా చూస్తే, దేవుడు పాపుల మనవి ఆ ఆలకింపడని మనం ఎరుగుదము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును అంటున్నాడు. So Bible out of the Bible మనం కనుక చూస్తే వీళ్ళందరూ ఎందుకు సక్సెస్ అయ్యారంటే దేవుడు చెప్పిన నియమం ప్రకారం వాళ్ళు ఫాలో అయ్యారు. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ బౌండరీలో, దేవుడు చెప్పిన బౌండరీలో వీళ్ళు ఉన్నారు, దేవభక్తులై ఉన్నారు, దేవుడు చెప్పినట్లు నడుచుకున్నారు. కాబట్టి వాళ్ళ ప్రార్థన ఆలకించబడింది. వాళ్ళు వర్ధిల్లారు, తరతరాలుగా వర్ధిల్లారు, వాళ్ళు అద్భుతాలు చూశారు వాళ్ళ జీవితాల్లో. సో ప్రార్థన అనేది మనకి మన లైఫ్కి ఆక్సిజన్ ఎలాంటిదో ప్రార్థన కూడా విశ్వాస జీ జీవితంలో లైఫ్ జాకెట్ లాంటిది. సో ప్రార్థన లేని జీవితం వేస్ట్ కదా. సో కాబట్టి ఏం చేయాలంట దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే మొట్టమొదటిది ఏం చేయాలా? మన శత్రువులు ఎవరైనా ఉంటే, మనకు విరోధం ఏదైనా కలిగి ఉంటే మనం ప్రార్థన చేయనప్పుడల్లా వాళ్ళతో సరి చేసుకోవాలి, వాళ్ళని క్షమించాలి ప్రార్థనలో. It's very difficult, but we have to practice it. రెండోది, మన హృదయంలో ఏదైనా పాపం ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించనని చెప్తున్నాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మన హృదయంలో ముద్రించుకోవాలి ఈ వచనం.
ఎవడైనా నువ్వు దేవభక్తుడై ఉండి ఆయన చెప్పిన ప్రకారం నడుచుకునే యెడల ఆయన మనవి ఆలకిస్తానని చెప్తూ ఉన్నాడు. సో కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మన హృదయంలో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, మన హృదయంలో ఎటువంటి సిన్స్ ఉన్నాయి, మన హృదయంలో హిడెన్ సిన్స్ ఉన్నాయా, పెట్ సిన్స్ ఉన్నాయా, బాగా ఇష్టమైన తీసేయలేనటువంటి సిన్స్ ఉన్నాయా? సో వీటన్నిటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఇన్ని రోజులు మన ప్రార్థన దేవుడికి వినపడలేదేమో. సో కాబట్టి మనం వీటన్నిటిని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి దేవుడి కంటే? మొదటి తెస్సలోనికి రాసిన గ్రంథము ఐదో అధ్యాయం పదిహేను వచనం మనం చూస్తే ఎడతెగక ప్రార్థించాలి. దానియేలును చూడండి, ఎన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నా కానీ తన నియమాన్ని పాటించాడు. సో దానియేలు మనం ప్రార్థన చేయటం చూసాము. అంతేందుకు యేసుక్రీస్తు వారు ఉదయాన్నే ఏకోజామునే, మనం మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తే ఏకోజామునే ఒక డిసోలేట్ ప్లేస్కి వెళ్ళిపోయాడు తను ప్రార్థన చేయడానికి. సో ఎడతెగక ప్రార్థన చేయాలి. మనకి ఎప్పుడు ప్రా టైం దొరికితే అప్పుడు ప్రార్థన చేయాలా, ప్రేయర్ వాక్ చేయాలా, ఫ్రీ టైంలో ఎటన్నా వాక్ చేస్తున్నప్పుడు ప్రార్థన చేయాలి, గృహిణులైతే ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రీ టైంలో ప్రార్థన చేయాలి. సో అన్ని సమయంలో అందు మనం ఎడతెగక ప్రార్థన చేయాలి. అయితే ఇంకో విషయం మనం చూస్తే, మనం దేని నిమిత్తం ప్రార్థించాలా? మరి మనం దేని నిమిత్తం ప్రార్థించాలా అని మనం చూస్తే, మనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చూస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. ఈ లోకంలో ఒక విశ్వాసిగా ఉన్నప్పుడు, దేవుని శిష్యునిగా ఎదుగుతూ ఉన్నప్పుడు మనకి చాలా టెంప్టేషన్స్ వస్తాయి, శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి. వీటన్నిటి విషయాల్లో మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. ఏమంటున్నాడు? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చూస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. మొట్టమొదటిది దేనికి దేని నిమిత్తం ప్రార్థన చేయాలా? శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. రెండోది యాకోబు ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలనప్పుడు అది అతనికి అనుగ్రహించబడును, ఆయన్ని ఎవరిని గద్దింపక ధారాళంగా దయచేయను అంటున్నాడు. ఇంకా దేనికోసం ప్రార్థన చేయాలా? జ్ఞానం కోసం ప్రార్థన చేయాలా? మొట్టమొదటిది శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు ప్రార్థన చేయాలా. రెండోది దేని నిమిత్తం ప్రార్థన చేయాలా? ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల ప్రార్థన చేయాలా. మూడోది యాకోబు ఒకటో ఒకటో అధ్యాయము ఐదో వచనం మనం చూస్తే, మీలో ఎవరికైనా శ్రమ సంభవింపినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనాను సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడవలెను, మీలో ఎవరికైనాను రోగి అయి ఉన్నాడా అతడు సంఘ పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. మూడోది ఏంటి? నువ్వు సంతోషంగా ఉన్నావా? ప్రార్థన చేయి. నువ్వు కష్టాల్లో ఉన్నావా? ప్రార్థన చేయి. నీ శ్రమలు, వేదనలు, శోధనలు వెళ్తూ ఉన్నావా? ప్రార్థన చేయి. సో మూడోది ఏంటి?
నువ్వు రోగి అయి ఉన్నావా? ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. దేని నిమిత్తం మనం ప్రార్థన చేయాలా? మొదటి తిమోతి రెండో అధ్యాయం ఒకటి రెండు వచనం మనం చూస్తే ఇది ఆబ్లిగేషన్. ఏంటంట? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును విజ్ఞాపన ప్రార్థన చేయమంటున్నాడు. రాజుల కొరకు ప్రార్థన చేయాలా? అధిపతుల కొరకు ప్రార్థన చేయాలా? పాలకుల కొరకు ప్రార్థన చేయాలా? మనం అందరి కొరకు ప్రార్థన చేయాలని చెప్పేసి దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. సో మనం దేని నిమిత్తం ప్రార్థన చేయాలా? మొట్టమొదటిది ఏంటది? శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు ప్రార్థన చేయాలా? రెండోది, మనం దేని కొరకు? ఎవరికైనా జ్ఞానం తక్కువగా ఉన్న యెడల ప్రార్థన చేయమంటున్నాడు. మూడోది, నువ్వు రోగి అయి ఉన్నావా? ప్రార్థన చేయి. నువ్వు సంతోషంగా ఉన్నావా? ప్రార్థన చేయి. నువ్వు దుఃఖంలో ఉన్నావా? ప్రార్థన చేయి. నువ్వు కష్టాల్లో, శ్రమల్లో, వేదన గుంట వెళ్తూ ఉన్నావా? ప్రార్థన చేయమంటున్నాడు. నాలుగోది, మనం సుఖముగా బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు ప్రార్థన చేయమంటున్నాడు, నాలుగోది. సో ఈ నాలుగు కూడా చాలా ఆబ్లిగేషన్స్. ప్రీవియస్ ఎవరైతే భక్తులు ఉన్నారో, మోషే కానీ, హిజ్కియా కానీ, దావీదు, తర్వాత హన్నా, డానియేలు, వీళ్ళ ప్రార్థన దేవుడు ఎందుకు ఆలకించాడంటే వీళ్ళు ఇవన్నీ ఫాలో అయ్యారు. దానివల్ల దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. మరి మనం ఇవన్నీ ఫాలో అవుతూ ఉన్నాము మన జీవితాల్లో? ఇవన్నీ మనం చేస్తూ ఉన్నాము మన జీవితాల్లో? సో కాబట్టి దేవుడు చూస్తూ ఉన్నాడు. పాతాళము అగాధ కూపము దేవుని కనపడుచున్నవి, నరుల హృదయాలు మరీ తేటతెల్లగా కనపడను కదా. మన హృదయంలో ఉన్న పాపం ఆయనకు తెలియదా? సో హృదయమును అంతరంద్రియమును పరిశోధించి నీతి గల దేవుడు ఆయన. సో కాబట్టి ఆయన సమస్తము తెలుసు. నీవు నిల్చుండుట, నువ్వు పడుకుండుట, నీ నీ హృదయంలో నువ్వు ఆలోచించక మునిపే ఆయనకు తెలిసినది. నువ్వు ఆకాశంకి వెళ్తే నువ్వు దేవుడు అక్కడ ఉన్నాడు, నువ్వు పాతాళంకి వెళ్తే నువ్వు అక్కడ ఉన్నాడు. We cannot escape from God. The only way, మన హృదయంలో ఏదైనా పాపం ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకించడు అంటున్నాడు. కాబట్టి మనల్ని ఏం చే మనం మనల్ని ఏం చేయమంటున్నాడు దేవుడు? అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అంటున్నాడు. సో గా our God is a God of second chance. దేవుడు మనకి రెండో అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. మన ప్రార్థన యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం క్లియర్గా చూస్తే, మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే మన హృదయంలో ఉన్న పాపాలన్నీ ఆయన దగ్గర ఒప్పుకోవాలి. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చూస్తే, దేవుడు పాపుల మనవి ఆలకింపుడని ఎరుగుదము. సో ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును అని చెప్తున్నాడు. సో ఈ ఉదయకాల సమయమున మనం ఏదైతే ఈరోజు దేవుడు క్లియర్గా చెప్పాడో, దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడు? మనం ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు. మన శత్రువులను మనం ప్రేమించాలా, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలా. మనం ప్రార్థన చేస్తున్నప్పుడల్లా దేవుడు ఇవి మనకి ఇస్తాడని నమ్మాలి. అలాగే మన హృదయంలో ఏదైనా పాపం ఉంటే దాన్ని తీసివేయాలా. దేవుడు మన అప్పుడు మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయాలా. దేని కొరకు ప్రార్థన చేయాలా? మనం శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు ప్రార్థన చేయాలా. అలాగే జ్ఞానం కొరకు ప్రార్థన చేయాలా. మూడోది, రోగి ఉన్నవా ప్రార్థన చేయాలి, కష్టాల్లో ఉన్నవా ప్రార్థన చేయాలి, శ్రమల్లో ఉన్నవా ప్రార్థన చేయాలి, సంతోషంగా ఉన్నవా ప్రార్థన చేయాలి. అలాగే ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి సుఖంగా జీవించినట్లు మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. వీటన్నిటి విషయాల్లో కనుక మనందరం తప్పిపోయిన వారమే. మనం ఎక్కడ తప్పిపోయామనేది మనం చూసుకొని దేవుడి దగ్గర మనం సరిదిద్దుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. లేకపోతే మన జీవితాలు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ముందుకు వెళ్ళదు. ఆ భక్తుల్లాగా మనం వర్ధిల్లం, మన జీవితాల్లో ఆశీర్వాదాలు రావు, మన జీవితాలు అభివృద్ధి చెందవు. అందువల్లనే మన ప్రార్థన దేవుడు ఆలకించడం లేదు. సో కాబట్టి ఎక్కడ సరి చేసుకోవాలో అక్కడ సరి చేసుకొని దేవుడి దగ్గర ఒప్పుకొని మనం ముందుకు వెళ్దాం.